మొన్న ఒకరోజు నేను ఈ మీడియాలో, సోషల్ మీడియాలో వస్తున్న రకరకాల వ్యాఖ్యలకు కొంత సమాధానం ఇచ్చాను. అది తప్పదు కాబట్టి, నా కోసమే కాదు, నన్ను చూసి అభిమానించే వాళ్ళ కోసం కూడా. ఇంకా తర్వాత మటుకు నేను నిర్ణయం తీసుకున్నాను, ఇంకా సమయం చాలదు వాటినే చూస్తూ, అలాగే మనం ప్రజాస్వామికంగా స్నేహంగా ఉండాలి కదా అని కామెంట్స్ పెట్టిన వాళ్ళకి జవాబులు, మరి అగ్లీగా ఉన్న వాటికి వాళ్ళకు ఒక తగిన విధంగా చెప్పడం, ఇట్లాంటి పనులు చేసేవాడిని చాలాసార్లు ర్యాండమ్గా అయినా. కానీ ఇప్పుడు అది కూడా కుదరటం లేదు, అవసరం కూడా లేదనిపిస్తుంది. ఎందుకంటే దీన్ని హుందాగా తీసుకొని ఒక ఫ్రెండ్లీగా సంభాషణ చేద్దాము, రాజకీయ చర్చ చేద్దామని కాకుండా తిట్టిపోసేవాళ్ళు ఇంకా తామే కరెక్ట్గా ఉన్నారు కానీ ఇతర వాళ్ళంతా ఏదో వాళ్ళు మనుషులే కాదన్నట్టు ఇలా మాట్లాడే అహంభావాలను స్పందించడం కూడా అనవసరం అనిపిస్తుంది నాకు. కొంతమంది పని కట్టుకొని వరుసగా అదే పేరు, అది పేరు కూడా ఉండదు చాలాసార్లు, యూజరు నెంబర్ ఏదో ఉంటుంది. అలాంటి వాళ్ళకంతా ఎందుకు నేను జవాబు చెప్పాలి? సో నేను వాళ్ళ కోసం అంటే ఒక పని మానేస్తే రెండోది కూడా పోతుంది కదా. కాబట్టి నేను మిత్రులందరికీ చెప్పేది ఒకటే, నేను ఇంకెవరికి సమాధానం ఇవ్వని పని నుంచి. అలాగే అన్నీ బాగలేనివి ఎవరైనా గమనిస్తే నేను తీసేస్తాను. మూడోది, మీరు మరీ ముఖ్యమైనవి ఏమన్నా ఉంటే నేను వింటే చూస్తే వాటికి ఇలా నేరుగా స్క్రీన్ మీదే జవాబు చెప్తాను, అంతేగాని ఇంకా అక్కడ సమాధానం చెప్పను. కొన్నిటికి చెప్పను కాబట్టి కొన్నిటికి చెప్పడం న్యాయం కాదు. పాట ఫాలో అయితే ఒకటే సూత్రం ఫాలో అవ్వాలి కదా. అలాగే కొంతమంది ఊరికినే జై జగన్ అని లేదా జై ఎందుకు అట్లాంటివి పెట్టదు, వల్ల ఉపయోగం ఏంటి అసలు? ఈ వీరభక్తులు అనేవి ఎవరికి మంచిది కాదని నేను చాలాసార్లు చెప్తున్నా, ఇప్పటికి కూడా చెప్తున్నాను. సో నేను విజ్ఞప్తి చేసేది లేదా మీ దృష్టికి తెచ్చేది ఏంటంటే, ఇక మీదట నా నుంచి సమాధానాలు స్పందనలు ఆశించకండి. అలా అని విచ్చలవిడిగా కామెంట్ చేస్తుంటే కూడా చాలామంది అవుతుంది అనుకోకండి, తీసేయటం జరుగుతుంది. కామెంట్ సెక్షన్నే నేను తీసేయను, ఎందుకంటే ఉండని మీరు తిట్టాలి, విమర్శించాలి, పొగడాలి, అన్నీ జరగాలి కదా. ఇంకొంతమంది మరీ మేధావులు వాళ్ళు, మీరు ఎందుకు స్పందిస్తారు, ఎందుకు పట్టించుకుంటారు, అవన్నీ ఆ మాత్రం సంయమనం, ఆ మాత్రం సహనం నాకు కూడా ఉన్నాయి. కానీ ఎప్పుడూ ఏది చెప్పకుండా ఉంటే దాన్ని ఆమోదించినట్టే, మౌనం అర్ధాంగీకారం అన్నట్టే. అంత అవసరం కూడా లేదు. తప్పును తప్పు అనడానికి, తప్పుడు మాటలు తప్పుడు అని చెప్పడానికి వెనకాడాల్సిన అవసరమే ఉంది. ఎప్పుడో ఒకసారి ఆ పని చేస్తూ వచ్చాను, ఇప్పుడైతే అది మానేస్తున్నాను. ఎందుకంటే చాలా సబ్జెక్ట్స్ మిగిలిపోతున్నాయి, మంచివి కూడా. ఇప్పుడు ఎన్నికలు కాబట్టి అదే మాట్లాడుతున్నాం కాబట్టి, లేకపోతే ఇంకా చాలా అంశాలు ఉన్నాయి. ఎవరో ఒక మిత్రుడు పెట్టాడు, your stream of ఆ ఇష్యూస్ పక్కదో మీన్ వెనక్కి పోతున్నాయి నిజమే, బట్ తప్పదు కదా. ఎలక్షన్స్లో అంటే ఎప్పుడైనా మనం ఆ ఎలక్షన్స్లో మనకు వచ్చేదేం లేదు, ఆ పాలక పార్టీలో ఎవరు వాళ్ళు వీళ్ళు అటు ఇటు అవటం తప్ప. So anyway please note that ఇక మీదట మీకు ఎలాంటి స్పందనలు రావు. అలాగే మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మీకు కూడా అక్కడేమి దాన్ని ఉంచడం కూడా ఏమీ జరగదు. ఇక మిగిలిన విషయాలు మాట్లాడిన దాని ద్వారానే అభిప్రాయాలు తెలుస్తాయి. ఇంకెవరికైనా జవాబు ఎప్పుడైనా చెప్తే మటుకు అదేదో బాధపడిపోయో లేకపోతే తట్టుకోలేకో చెప్పాను అనుకోవద్దు. చెప్పడం అవసరం కాబట్టి నోరు మూసుకొని ఉండాల్సిన అవసరం లేదు కాబట్టి అలాంటివి చెప్పాల్సినప్పుడు చెప్పాల్సిన వాళ్ళకు చెప్పాల్సినంత తీవ్రంగానే చెప్తాను. ఎస్, మీరు కూడా అన్ని చూడటం నేర్చుకోండి. కేవలం పొగటడాలు తిట్టడాలేనా, చాలా సబ్జెక్ట్స్ ఉన్నాయి కదా లోకంలో.